Pushpa 2 ఆగస్టులో రిలీజ్ అన్నారు, కానీ డిసెంబర్కి వాయిదా వేశారు. అంతవరకు ఓకే, కానీ 5 నెలల తర్వాతే రిలీజ్ అని వాయిదా వేశాకే పుష్ప టీం రాంగ్ రూట్లో వెళ్తోందా? ఎంత షూటింగ్ డిలే అయినా వర్క్ కాకపోయినా విడుదల వాయిదా వేస్తారు, అది కామనే. కానీ షూటింగ్ వాయిదా వేస్తున్నారా? చాలా రిలాక్స్డ్ మోడ్లో సుకుమార్ టీం పుష్పరాజ్ కోసం కష్టం తగ్గించిందంటున్నారు. ఇది నిజమేనా, లేదంటే బన్నీ మీద ఏపీ జనాల్లో పెరిగిన పొలిటికల్ వ్యతిరేకత వల్ల ఇలాంటి గాసిప్స్ వస్తున్నాయా? ఇంతకీ సెప్టెంబర్ వరకు షూటింగ్ అంటున్న సుకుమార్ లెక్కలేంటి? Take a look.
Pushparaj relax మోడ్లో ఉన్నాడు. ఆగస్ట్ 15కి రిలీజ్ అన్న మూవీ కాస్త డిసెంబర్కి వాయిదా పడేసరికి సింగిల్ అప్డేట్ లేదు. అసలు పుష్పరాజ్ మీద సోషల్ మీడియా కాదు కదా, మరెక్కడా చర్చే లేదు. నిజానికి ఈ నెలలో పుష్ప టీం సౌత్ నార్త్ అని తేడా లేకుండా దేశమంతా పర్యటించాలి, పుష్ప 2ని ప్రమోట్ చేసే పనిలో ఉండాలి. కానీ అలా జరగట్లేదు. కారణం ఆగస్ట్ 15th నుంచి డిసెంబర్ 6కి విడుదల వాయిదా పడ్డమే. సరే, విడుదల వాయిదా కారణాలు ఏవైనా ఉన్నా తొందరగా షూటింగ్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్లో క్వాలిటీ పెంచొచ్చు కదా అంటే సెప్టెంబర్ చివరి వరకు కూడా షూటింగ్ జరిగేలా ఉందట. అంతా అనుకున్నట్టుగా షూటింగ్ జరగట్లేదా? లేదంటే ఏపీలో పొలిటికల్ సిచ్యుయేషన్స్ బన్నీకి వ్యతిరేకంగా ఉన్నాయా? పవన్తో బన్నీకి ఏర్పడ్డ గ్యాప్ వల్లే మొన్న మధ్య సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరిగింది. వైసీపీని సపోర్ట్ చేయడం వల్ల బన్నీ మీద వ్యతిరేకత ఏపీలో బాగా పెరిగింది. కారణాలు ఏవైనా పుష్ప 2ని డిసెంబర్కి వాయిదా వేయడం వల్ల కనీసం అప్పటి వరకు వ్యతిరేకత కొంతైనా తగ్గుతుందని అలా చేశారా? లేదా మరో కారణమేమో కానీ మూవీ మాత్రం ఏకంగా 5 నెలలు వాయిదా పడింది. సరే, పడితే వాయిదా పడింది, కానీ షూటింగ్ని వేగంగా పూర్తి చేసేయచ్చు కదా. కానీ అలా జరగట్లేదు. ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సిన మూవీ సెప్టెంబర్ 2కి కూడా షూటింగ్ పూర్తి చేస్తుందని చెప్పలేం. అంత రిలాక్స్డ్గా షూటింగ్ జరుగుతోందట. అదే విలన్గా నటిస్తోన్న ఫాహద్ ఫాజిల్కి నచ్చట్లేదని, తన ఫ్రస్ట్రేషన్ సెట్లో కనిపిస్తోందని ప్రచారం కూడా జరుగుతోంది.